ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయం తమసో మా జ్యోతిర్గమయం మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అక్కయ్య, సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. Chandogya Upanishad ప్రథమ ప్రపాఠకము రెండవ ఖండములో మొదటి శ్లోకం. దేవాసుర హావై యత్ర సంయేతిర ఉభయే ప్రాజాపత్యాస్తద్ధదేవ ఉద్గీతం ఆజహ్న రనేనైనా నభి భవిష్యామ ఇతి అంటాడు. అనగా దేవ అసుర అనే ఇద్దరు సంతానం ఉన్నారంట. ఎవరికి? ప్రజాపతికి. దేవ ప్లస్ అసుర్ ఏం సంధి అయింది? దేవ ప్లస్ అసుర్ ఏ సంధి? దేవాసుర్.
సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి.
దీర్ఘ సంధి అయింది. అర్థమైందా? దేవాసుర్ అంటే దేవతలు అసురులు అని రెండు విధములైన సంతానము ఎవరికి ఉన్నారు అంటే ప్రజాపతికి. ప్రజాపతికి దేవతలు అసురులనే సంతానం ఉన్నారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఝాన్సీకి ఫుల్ ఎక్స్పీరియన్స్ చెప్పు విజయ. ఇద్దరు పిల్లలు ఉన్నారు, స్కూల్ కి డుమ్మా కొట్టి ఏం చేస్తారు?
ఒక్కోసారి బాగానే ఒక్కోసారి కొట్టుకుంటా ఉంటారు.
ఏంది?
ఒక్కోసారి బాగానే ఉంటారు, ఒక్కోసారి కొట్టుకుంటూ ఉంటారు.
కొట్టుకుంటూ ఉంటారు, అవునా? అటులనే దేవతలు ఇంకా అసురులు అనే ఈ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉన్నారంట. ఏమని? నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ప్రజాపతి ఎవరు? ఇక్కడ ప్రజాపతి అంటే ఎవరు?
దేవుడు.
ఇక్కడ అదే మనం గమనించాలి. అర్థమైంది? ఇక్కడ ప్రజాపతి అంటే ఆత్మ. ఈ శ్లోకములో, ఈ చాందోగ్య ఉపనిషత్తులో ఏదైతే కథారూపములో ఋషి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడో అది నిజంగా మీరు తీసుకోవద్దు. ఇక్కడ లోతైన విషయాన్ని సామాన్య ప్రజలు కూడా అందుకోవడానికి కథ రూపంలో చెప్తున్నాడు. అర్థమైందా? ఇక్కడ ప్రజాపతి అంటే ఎవరు? ఆత్మ. ప్రజాపతి అంటే ఇక్కడ ఆత్మ. దేవతలు అంటే శుభం, అసురులు అంటే అశుభం. అర్థమైందా? దేవతలు అంటే శుభం, అసురులు అంటే అశుభం. ఇప్పుడు మనము ఈ ఇంద్రియాల ద్వారా శుభమే తీసుకుంటామా లేదా అశుభం కూడా తీసుకుంటామా?
రెండు తీసుకుంటాం.
రెండు తీసుకుంటాం.
శుభ అశుభాలు.
దానికి ఎందుకు ఇంత సంతోషం అంటే ఇట్లా ఎందుకు ఇంత సంకోచిస్తున్నారు? అర్థమైందా? ప్రజాపతి యొక్క సంతానమే ఇంద్రియాలు. అర్థమైందా? ఆత్మ యొక్క సంతానము, ఆత్మ యొక్క సైన్యం ఎవరు?
ఇంద్రియాలు.
ఇంద్రియాలు. ఈ ఇంద్రియాల ద్వారా మనం నిరంతరం కేవలం శుభమే తీసుకోము. ఏం తీసుకుంటాము?
శుభము అశుభము రెండు
అశుభము శుభము రెండు తీసుకుంటాం.
రెండు తీసుకుంటాం. అర్థమైందా? అయితే ఒకసారి ఈ దేవతలు అసురులతో గొడవ పడుతున్నప్పుడు విజయము కొరకు వాళ్ళు ఉద్గీతమును తీసుకుందాం అనుకున్నారంట. ఏంటి? ఉద్గీతమును హెల్ప్ తీసుకొని ఆ వాళ్ళు అసురులను ఓడించాలనుకున్నారు. ఇక్కడ ఉద్గీతం ఎవరు? బ్రహ్మ. చాలా జాగ్రత్తగా వినండి. ప్రజాపతి ఆత్మ, దేవాసురులు ఇంద్రియాల యొక్క కార్యములు, ఉద్గీతము బ్రహ్మ యొక్క నామము. అర్థమైందా? ఇప్పుడు ప్రజాపతి విజయము సాధించాలి అంటే ఎవరిని చేతబట్టాలి?
దేవతలని.
బ్రహ్మని,
ఉద్గీత.
బ్రహ్మని.
ఉద్గీతని, ఉద్గీత.
బ్రహ్మను సహాయం తీసుకోవాలి, ఉద్గీతమును తీసుకోవాలి. ఇప్పుడు ఉద్గీతమును పట్టుకోవాలి అంటే ఈ ప్రజాపతి ఏం చేశాడంటే ముందు తన సైన్యమైన నాసిక భాగాన్ని ఉపయోగించుకున్నాడు.
అర్థమైందా? ఇప్పుడు బ్రహ్మ వైపు వెళ్ళాలన్నా, బ్రహ్మ రాజ్యములో అడుగు పెట్టాలన్నా మీకు తోచిన మీనింగ్ తీసుకోండి. బ్రహ్మతో సరి సమానంగా కూర్చోవాలన్నా, బ్రహ్మ శక్తులు పొందాలన్నా, బ్రహ్మ రాజ్యములోకి అడుగుపెట్టి సంపదలు పొందాలన్నా ఈ ప్రజాపతి ఏం చేశాడంటే ఈ ఇంద్రియాలని సైన్యముని తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముందు దేన్ని తీసుకున్నాడు? ఈ నాసిక అనేది ఒక ఇంద్రియమే కదా. జ్ఞానేంద్రియాలలో నాసిక ఒక ఇంద్రియం. ఇప్పుడు ఈ ప్రజాపతి ఏం చేశాడు? నాసిక అనే ఇంద్రియాన్ని వెంటబెట్టుకొని బ్రహ్మ యొక్క సభలోకి, బ్రహ్మ యొక్క రాజ్యంలోకి, అక్కడ బ్రహ్మను చూడ్డానికి ఈ సైన్యాన్ని ఎంబడబెట్టుకోవాలనుకున్నాడు. ఏ సైన్యాన్ని? ఏ సైన్యాన్ని తీసుకున్నాడు? నాసికని.
అంటే ప్రాణాయామం.
అర్థమైందా? ముందు ఈ ముక్కు పుటని తీసుకుంటున్నాడు. అదే రెండవ శ్లోకంలో చెప్తున్నాడు. తేహ నాసిక్యం ప్రాణముద్గీతం ఉపాసం చక్రిరే తం హాసురాహ పాప్మన విగుస్త స్తామేత్తో నోభయం జిగ్రతి సురభీచ దుర్గంధీచ పాప్మన హ్యేష విదహ. ఏం విద్ధ? ఏం తెలుసుకున్నాడు? ఇక ఈ ప్రజాపతి అయినటువంటి ఆత్మ ఉద్గీత నామము గల బ్రహ్మరాజ్యములోకి ప్రవేశించాలి అంటే అతను ఏం చేశాడు? ఈ నాసిక పుటములో జరుగుతున్న ప్రాణశక్తుల ద్వారా ఉద్గీతమును గానం చెయ్యాలి అనుకుంటా, పొగడాలి అనుకుంటున్నాడు, స్తుతి చెయ్యాలి అనుకుంటున్నాడు, ఉపాసన చెయ్యాలి అనుకుంటున్నాడు. అప్పుడేమైంది? అక్కడ ఎవరెవరున్నారు? ఆ పీల్చుకునే గాలిలో ఏమేమి ఉంటవి? ఇప్పుడు మనం నాసిక పుటం ద్వారా పీల్చుకున్నాం అనుకోండి, ఆ పీల్చుకునేటప్పుడు అందులో ఏముంటుంది? ఏ వాసన ఉంది?
అంటే గాలి శ్వాస ఉంటుంది.
శ్వాస, గాలి.
అరే నేను పీల్చుకునేటప్పుడు వాసన అని కూడా చెప్పా కదా, ఏ వాసన ఉంది?
గంధ స్వభావమా?
మంచి చెడు.
ఏదైనా ఉండొచ్చు.
అదే ఏంది, ఏముండదు?
సువాసన మంచిది ఉంటే దుర్గంధం వాసన అయినా ఉండగలగచ్చు.
దుర్గంధమైనా ఉండొచ్చు, మంచి వాసన
శారదమ్మ గారు పెట్టారు.
అంటే పరిసరాలను బట్టి ఉంటుంది కదమ్మా.
మీరు అలా వెళ్ళకండి, సిద్ధాంత పరంగా వెళ్ళండి. శారదమ్మ గారు చెప్పారు.
అణువు
అర్థమైందా? నా శారదమ్మ గారు చెప్పారు, ఇంకా దాన్ని రిసీవ్ చేసుకోండి. మనం గాలి పీల్చుకుంటున్నాము నాసిక పుటల ద్వారా. అప్పుడు గమనిస్తున్నాడు ఏమిటి అంటే ఆ గాలిలో సుగంధము ఉంది, ఆ గాలిలో దుర్గంధము ఉంది.
దుర్గంధము.
అర్థమైందా? పీల్చుకునేటప్పుడు ఏమి గమనించాడు ప్రజాపతి? సుగంధము ఉంది, దుర్గంధము ఉంది. నేను అందుకే ముందు శ్లోకంలో మీకు వివరణ ఇచ్చాను. ఇక్కడ దేవతలు అంటే శుభము, అసురులు అంటే అశుభం అన్నప్పుడు మీరు ఆ శ్లోకాన్ని ఈ కథ పూర్తి అయ్యే వరకు దృష్టిలో పెట్టుకోండి. ప్రజాపతి నాసిక అనే సైన్యముతో ముందుకు వెళ్ళాలనుకున్నాడు, బ్రహ్మని పొందాలనుకున్నాడు, బ్రహ్మను స్తుతించాలనుకుంటాడు, బ్రహ్మని గానము చెయ్యాలనుకుంటాడు. నాసిక పుట యొక్క సహాయముతో. నాసిక ఏం చేస్తుంది? ఆ పుటలు ఏం చేస్తవి? వాయువుని గమనిస్తవి. అంటే వాయువు యొక్క ఆవాగమనం చేస్తున్నవి. కానీ అక్కడ మళ్ళీ ప్రజాపతి గమనించింది ఏమిటి? ఈ గాలిలో శుద్ధము ఉంది, అశుద్ధము ఉంది. ఈ గాలిలో సుగంధము ఉంది, దుర్గంధం ఉంది. ఈ గాలిలో పవిత్రత ఉంది, అపవిత్రత ఉంది. కావున ద్వంద్వము లేనివాడు బ్రహ్మ, ద్వంద్వము లేనివాడు బ్రహ్మ. మరి ద్వంద్వమున్నదే ఈ సైన్యము. నేను ఈ నాసిక పుట ద్వారా బ్రహ్మను స్తుతించలేనని ఈ సైన్యాన్ని ఇక్కడ వదిలిపెడతాడు. ఏం చేశాడు? ఏం చేశాడు అక్కడ?
బ్రహ్మను స్తుతించలేనని చెప్పేసి
అది సైన్యాన్ని వదిలిపెట్టాడు.
వదిలిపెట్టాడు.
నాసికని వదిలిపెట్టాడు. అంటే కేవలం ఒక్క ఇంద్రియమును వదిలిపెట్టాడు.
నాసిక.
ఏంటి? మొదటగా బ్రహ్మను తెలుసుకోవాలి అన్నా, బ్రహ్మ రాజ్యములో అడుగు పెట్టాలన్నా, ఆ బ్రహ్మని దర్శించుకోవాలన్నా ఈ సైన్యములోని ఒక సైన్యమును తీసుకున్నాడు. ముందుగా ఎవరికిచ్చాడు ప్రాధాన్యత అంటే నాసిక అనే సైన్యమునకి ఇచ్చాడు, ముక్కు పుటలకిచ్చాడు. శ్వాసను తీసుకుంటున్నప్పుడు అతను గమనించింది ఏమిటి? ఇక్కడ దేవాసురులు ఉన్నారు. ఈ దేవాసురులు ఉన్నారంటే సంగ్రామమే జరుగుతుంది, ఇక్కడ యుద్ధమే జరుగుతుంది, ద్వంద్వమే ఉంటుంది. కనుక నాసిక పుట ద్వారా నేను బ్రహ్మరాజ్యములో అడుగు పెట్టలేను, బ్రహ్మను అక్కడ దర్శించుకోలేను. ఎందుకంటే బ్రహ్మ ద్వంద్వమునకు అతీతముగా ఉన్నాడని ఆ నాసిక పుటను వదిలిపెట్టాడు. నేటితో ఈ తరగతిని ఇక్కడే ఆపేద్దాం. ఓం.